హలో అండి అందరికీ. సో ఇదండి, చాలా రోజుల తర్వాత అయితే మేము ఇంట్లో సున్నుండలు చేసుకుంటున్నాం. కొన్ని సంవత్సరాల క్రితం చేసాము, అప్పుడు ఇప్పటివరకు చేయలేదు. మళ్ళీ ఒకసారి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సున్నుండలు అవి ఎలా చేస్తాము ఏంది అన్నది చూడండి చూడండి కదా, చూపిస్తాము. అంతేనా సోనా?
సో ఇదండి, ఈరోజు అయితే మేము సున్నుండలు చేసుకుంటున్నాము. ఎలా చేయాలి, ఏమేమి వేయాలి, ఎంత టైంలో ఈజీగా అయిపోయే సున్నుండలు ఈరోజు మీకు చేసి చూపిస్తాము. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో వీడియో స్టార్ట్ చేద్దాం రండి. సో ఇదండి సున్నుండకి కావాల్సిన పదార్థాలు.
స్టార్ట్.
చెప్పు.
ఒక కప్పు పొట్టు మినపప్పు అండి, ఒక కప్పు మామూలు మినపప్పు, రెండు కప్పులు బెల్లము, ఇలాచి పొడి. ఇప్పుడు ప్రాసెస్. ఇది ఫస్ట్ టైం కలుపుతున్నా నేను.
అండ్ నెయ్యి
ఫస్ట్ మినపప్పు స్లోలో వేయించుకోండి, మరీ హైలో వేయించొద్దు. దగ్గర ఒక పది పదిహేను నిమిషాలు సిమ్లోనే సిమ్లోనే పెట్టి వేయించుకోండి.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
పిల్ల బాగా హుషారుగా ఉన్నట్టుంది నా కూతురు. సో ఇదండి
సో ఇది మొత్తం వేగాక చూపిస్తాము.
చూపిస్తాను. సో ఇదండి. నెక్స్ట్ వచ్చేసి పొట్టు మినపప్పు. ఆ గుండు మినపప్పు ఏంటంటే కొంచెం గుండు కాబట్టి లేట్గా ఎగుతుంది, ఇది కాదు కాబట్టి వేస్తుంది. ఎయ్ సో ఇదండి, వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి, హైలో పెడితే మాడిపోతుంది తప్ప పచ్చివాసన పోదు. ఇలా
అండ్ మినప్పప్పుకి ఒక మంచి అరోమా ఉంటుంది, అది వచ్చేదాకా వేయించుకోండి.
వస్తుంది. దీంట్లో ఒక్క చిన్న స్పూన్ నెయ్యి వేసుకుంటే మంచిగా ఎగుతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత
సో ఇదండి పప్పు అయితే ఇప్పుడిప్పుడే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది.
ఇందులో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే మంచిగా ఎగుతాయి, ప్లస్ స్మెల్ కూడా బాగుంటుంది.
ఎస్,
అందుకని
సో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నాము. అండ్ దీంతో పాటు
ఒక్క రెండు స్పూన్లు రైస్ వేసుకుంటాను, ఎందుకంటే ఇవి పప్పు కదా, మినపప్పు తినేటప్పుడు నోటికి చుట్టుకుపోయి అంత లో పిండి పిండిగా ఉంటుంది.
పిండి పిండి ముద్ద ముద్ద అలాగా వస్తుంది.
ఇలా మీరు రెండు స్పూన్లు రైస్ వేసుకున్నారనుకోండి, అలా రాకుండా ఉంటుంది. ఇదండి బియ్యం, జస్ట్ ఒక రెండు రెండు అంతే.
బియ్యం టూ స్పూన్స్.
ఇప్పుడు వీటిని బాగా ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి.
అండ్ సున్నుండ హెల్త్కి కూడా చాలా మంచిదండి, బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
నడుము నొప్పి,
అండ్ మెయిన్ వచ్చేసి హై ప్రోటీన్ అనమాట, ఫైబర్ ఆఫ్ డైజెషన్, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది.
ఒకప్పుడు పిల్లలు పెద్ద మనిషి అయినప్పుడు ఇవి బాగా ఇచ్చేవాళ్ళు. బ్యాక్ పెయిన్ కానీ
మెయిన్ ఏంటి అని అంటే మెచ్యూర్ అయిన గర్ల్స్కి సున్నుండ చాలా బాగా పనిచేసిద్ది అనమాట.
పనిచేస్తుంది.
ఎందుకంటే వాళ్ళకి బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రాకుండా, బాడీ పెయిన్స్ రాకుండా ఉండడానికి సున్నుండ పెడతారనమాట.
ఇది ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొంచెం
కలర్ చూసారా, కలర్లోనే తెలిసిపోయిద్ది.
మంచి. సో ఇదండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఫ్యాన్ కింద చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పడదాం. సో ఇదండి, చల్లగా అయిపోయాయి కదా, ఇప్పుడు మిక్సీ పడదాం. సో ఇదండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఈ కడాయిలో వేసుకుంటున్నాను. సో ఇదండి, ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను నేను. ఈ పొడిలో రెండు కప్పులు తీసుకున్నాను. మీకు ఎంత కావాల్సో స్వీట్ అంత తీసుకోండి. ఫస్ట్ ఇదంతా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఏంటంటే గడ్డలు గడ్డలు లేకుండా ఉంటుంది, పౌడర్ పౌడర్ వచ్చి వచ్చింది. మీకు లడ్డు కట్టుకుంటప్పుడు ఈజీ అయిపోద్ది.
సో ఇప్పటికైతే ఇలా ఉందన్నమాట ఇది.
సో
అవి
సో ఇదండి, బెల్లం ఇది కలిపి ఒకసారి మిక్సీకి వేసుకుంటే ఇలా పౌడర్ పౌడర్ వచ్చేసిద్ది అనమాట, గడ్డలు గడ్డలు లేకుండా. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. మీరు ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే కూడా మీరు ఎప్పుడైనా కావాల్సిన అప్పటికప్పుడు నెయ్యి వేసుకొని కూడా ఉండలు చేసుకోవచ్చు. ఇలా స్టోరేజ్ చేసి కూడా పెట్టుకోవచ్చు మీరు. సో ఇప్పుడు ఇందులో నెయ్యి కలిపి చేసుకుందాం.
లడ్డు చేసేద్దాం.
సో ఇందులోనే ఇలాచి పొడి కూడా వేసేస్తున్నాను. ఇది రెండో ట్రిప్ అనమాట. అదొకటి అయింది, ఇదొకటి. సో ఇదండి, చూసారా, ఎక్కడ మీకు బెల్లం అన్నదే కనబడతలేదు. మీరు ఇలా పొడిని ఒక కొంచెం కొంచెమే చేసుకోవాలనుకుంటే స్టోరేజ్ చేసుకున్నారనుకో, మీకు కావాల్సినప్పుడు మళ్ళీ నెయ్యి వేసుకొని ఉండలు చేసుకోవచ్చు. సో ఇదండి, ఇదే కప్పుతో నెయ్యి తీసుకుంటున్నాను నేను, ఒక కప్పు.
సో ఇదండి, నెయ్యి వేసేసుకున్నాము.
మొత్తం అలా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు
టైట్గా లడ్డు కట్టుకోండి, పొడి ఊడిపోకుండా.
ఇలా ఉంటుంది. చూసారా, అంతా సరిపోయింది. నెయ్యి ఒక కప్పు అయి కరెక్ట్ వచ్చేసింది. రెండు కప్పుల మినపప్పుకి రెండు కప్పులు బెల్లం, అంటే ఒక ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువైంది మాకు. ఒక కప్పు నెయ్యి ఇదండి. ఇప్పుడు దీన్ని ఉండగట్టుకుందాం మనం.
సో ఇదండి, ఇలా అయితే ఉండలు కట్టుకోండి అన్నీ.
సో ఇదండి, ఇదండి మంచి నెయ్యి ఎంత బాగా కనబడుతుంది కదా సున్నుండ. ఇది కొంచెం చల్లారిన తర్వాత గట్టిపడిద్ది, మీకు ఏం నెయ్యి అంత కనిపించదు కూడా.
గట్టి పడిపోయింది.
ఇదండి, ఇలానే అన్నీ కట్టుకోవాలి.
మొత్తం అయిపోయాక చూపిస్తాను ఎలా వచ్చాయి, ఎన్ని వచ్చాయి అనేది. సో ఇదండి, ఫైనల్లీ లడ్డూలు అయితే అయిపోయినాయి అనమాట. సారీ, సున్నుండలు అయితే అయిపోయినాయి. ఎన్ని వచ్చాయి అనమాట.
సో ఒక రెండు కప్పుల మినపప్పుకి ఇన్ని సున్నాలు వచ్చాయి. అదే మనం బయట కొనుక్కుంటే ఒక్కొక్కటి ఇరవై రూపాయల ఎంత, థర్టీ.
థర్టీ రూపీస్ తీసుకుంటారు.
సో ఇంట్లో మేము మేమే చేసుకున్నాం సొంతంగా. సో మా సున్నుండలు అయితే ఇవన్నమాట.
సో ఇదన్నమాట అండి ఫైనల్గా మేము చేసుకున్న సున్నుండలు. చాలా సంవత్సరాల తర్వాత చేసుకున్నాం, ఇప్పుడు కాదు, ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయిందనుకుంటా. స్టార్టింగ్ వీడియో స్టార్ట్ యూట్యూబ్ పెట్టిన స్టార్టింగ్లో చేసాం, మళ్ళీ చేయలే. మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే చాలా రోజుల తర్వాత తినాలనిపించి చేసాం. చూసారన్న ఎంత బాగా కనబడుతుందో. సో ఇదండి, ఇప్పుడు మా అమ్మాయి టేస్ట్ చేసి చెప్తుంది అన్నమాట
ఎలా ఉంది అనేది.
ఎలా ఉందనే చెప్పు మరి.
సో ఫైనల్లీ అయితే ఇవి వచ్చాయన్నమాట సున్నుండలు. టూ కప్స్ పప్పుకి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇదండి సున్నుండ. దీంట్లో నెయ్యి కానీ అదంతా బాగా అనిపిస్తుంది చూడండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తాం.
వా, ఒక్క దెబ్బకు సగం పోయింది. చెప్పెలా బాగుందా? మాట లేవు, మాట్లాడుకోవడం లేవు, నోట్లకెళ్ళి మాట రావట్లేదు.
బాగుంది,
బాగుందా? ఓకేనా?
బాగుంది.
ఓకే.
నెయ్యి పప్పు వేయించుకున్నాం కాబట్టి మంచి వాసన కానీ అరవ బాగా.
సో ఫైనల్గా అయితే మా సున్నుండలు ఇలా చేసుకున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. కంపల్సరీ చాలా ఈజీ, పెద్ద కష్టం ఏం లేదు. కంపల్సరీ ట్రై చేయండి. Thank you.